దమరి అనే స్త్రీ మీకు కనబడుతుంది. మీరు చదువుకుంటే అపొస్తలుల కార్యాల్లోనే కనబడుతుంది ఆవిడ. దమరి అనే స్త్రీ గురించి ఎందుకు అపొస్తలుడైన పౌలు అంత భారంతో, అంత బాధ్యతతో ఆమె పేరు రాయించాడంటే, ఆమె పేరు ఏమన్నా తెలుసా? దమరి దేవుని హత్తుకున్న స్త్రీ. దేవునికి స్తోత్రం. ఏమట? దమరి అక్కడే రాస్తాడు, అక్కడే రాస్తాడు. దమరి కొంతమంది వ్యక్తులలో దమరి అట దేవుని హత్తుకున్న స్త్రీ అని రాశాడు. అయితే మీరు చదవగలిగితే అసలు ఏంటి, అపొస్తలుడైన పౌలు ఎక్కడున్నాడు? రోమా పట్టణంలో ఉన్నాడు. ఏంటి, అక్కడ తర్వాత బెరయ పట్టణానికి వెళ్ళాడు, దాని తర్వాత ఏథెన్స్ పట్టణానికి వెళ్ళాడు, ఆ తర్వాత ఎఫేసీ పట్టణానికి వచ్చాడు. ఈ ఎఫేసీ పట్టణంలోనే ఎవరున్నారట? దమరి అనే స్త్రీ ఉంది. ఎందుకు వచ్చాడు చెప్పిన? దేవుని సువార్తను ప్రకటించడానికి వచ్చాడు, ప్రకటించాడు. ఏంటి, బెరయాలో ప్రకటించాడు, వెలగొట్టేశారు, కొట్టి ఎర్రి తరిమేశారు. రోమాలో ఏంటి ప్రకటించాడు, అక్కడ కొట్టేశారు. ఏంటి, ఎఫేసీ పట్టణానికి వచ్చిన తర్వాత ఆమె ఎప్పుడైతే అపొస్తలుడైన పౌలు దేవుని వాక్యాన్ని గంభీరంగా చెప్తున్నాడో, ఆయన మన పాపముల నిమిత్తమే మన దగ్గరికి వచ్చాడని ఎప్పుడైతే చెప్తున్నాడో, ఆ మాటలు విశ్వసించి ఏంటి పౌలును గట్టిగా హత్తుకుని ఒక మాట అంటది, నేను నిన్ను వెంబడిస్తాను. గట్టిగా చప్పట్లు కొట్టి మహిమపరచాలి. హల్లెలూయా. నేను నిన్ను వెంబడిస్తాను అని చెప్పిన నాటి నుంచి కూడా ఆ ఊరిలో ఏమాత్రం కూడా పరిచర్య జరగదు. ఆమె ద్వారా దేవుడు పరిచర్య జరిగించాడు. ఈ రోజు ఏ మాటలు చెప్పడానికి ఇక్కడికి వచ్చిందో తెలుసా? యేసు ప్రభుని వెంబడించడానికి వచ్చిన మీరు అద్భుతాలు చేస్తాడనో స్వస్థత కార్యాలు చేస్తాడనో దేవుని వెంబడించకూడదు. మీరు దేని కొరకు దేవుని వెంబడించాలంటే, ఆయన నీకు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆస్తులు ఇచ్చిన పాస్తులు ఇవ్వకపోయినా, ఏంటి కన్నీటితో నిన్ను నింపినా కూడా నువ్వు కడవరకు ఆయన మీద ఆధారపడగలిగే వ్యక్తివే అయితే నేను అంటున్నాను, తప్పకుండా ఆయన నీ పరిస్థితిని చూస్తాడు.